నువ్వు వత్తా అంటే చెప్తా, నేను పోతానా మరి? వత్తవారా చెప్పు నువ్వు.
ఈ పొలగాళ్ళందరికీ గ్యాంగ్ లీడర్ నేనే, రాములు తాత అని పిలువురి కచ్చ ఆలిపోతా.
చేతులు కట్టుకో సార్.
ఓ రాములు తాత గీడేం చేస్తానవే?
అవి తోటకు నీళ్ళు పారిస్తాను రా, ఎందుకు ఏడికి పోతాను?
నువ్వు వత్తా అంటే చెప్తా, నేను పోతానా మరి? వత్తవారా చెప్పు నువ్వు.
అరే ఏడికి రా అంటున్నావు, నువ్వు వత్తవా రావా అని అంటానవేమురా?
నేను పని మీద పోతానా మరి? వస్తావా నువ్వు?
అక్కడికి వచ్చే కాడికైతే నేను కూడా అత్త చెప్పరాదు, ఏడికి పోతాను నువ్వు ఇంతకు?
తాత అక్కడికి వచ్చిన వాళ్ళకు సిగరెట్ కావాలని వాళ్ళకు సిగరెట్ కొనుక్కరావాలి, మందు కావాలన్న వాళ్ళకు మందు కొనుక్కరావాలి, మంచినీళ్ళు కావాలన్న మంచినీళ్ళు కొనుక్కొచ్చి ఇవ్వాలి.
వచ్చి
మరి ఇచ్చినాక వందకు రెండు వందలు వస్తాయి, రెండు వందలకు నాలుగు వందలు వస్తాయి. ఇక వస్తావా రావా చెప్పి ఇక నాకు.
అది ఎట్లా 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 ఎక్కడ ఇస్తారు అట్లా మరి?
ఎట్లయితే ఏంది, ఎక్కడైతే ఏంది, నువ్వు వస్తావా రావా గది చెప్పు ముందు.
ఏ పైసలు వస్తాయా అంటే ఎక్కడికైనా వస్తాయి, ఏం చెప్పినా చేస్తారా?
ఎక్కు.
పా చాలు చెయ్యి. బండ్లు బాగానే జమ అయినాయి ఎవరు? అరే ఇంతమంది జనం వచ్చి ఇక్కడ ఏం చేస్తారా మరి?
అరే వాళ్ళు ఏం చేస్తే నీకెందుకే, పారా అదే పైసలు వస్తే మనం పోదాం దానాడు.
అంతే. అరే కొడుక పైసలాట ఆడతారు కాదురా వాళ్ళు.
అరే వాళ్ళు ఏం చేస్తే మనకేంది తాత, మనం చేసిన పనికి పైసలు ఇస్తే అయిపోయాయి.
అంతే అంతే. అవు అవు.
చెప్పు, ఏంటిదిరా?
ఇగో సార్ మీరు చెప్పిన కళ్ళు బీరు తెచ్చుకోవచ్చు, రెండు వందల యాభై అయింది సార్.
ఎంత అయిందిరా బిల్లు? తీసుకో, ఐదు వందలు తీసుకో.
అబ్బర కొడుక, ఈ పోరాడు చెప్తా అంటే ఏమో అనుకున్నా కానీ నిజంగా వందకు రెండు వందలు వస్తాను.
తమ్ముడు దీక్షిత, నాని ఒక రెండు బీర్లున్నా ఒక కోటర్ పట్టుకురా పోనా.
సారు నేను నేను తీసుకొస్తా సార్, నేను తీసుకొస్తా.
ఎవర్రా ముసలాడు?
అరే గట్లంటావేంటి సారు, ఈ పొలగాళ్ళందరికీ గ్యాంగ్ లీడర్ నేనే, వీళ్ళందరినీ మీ దగ్గరికి పంపించి పనులు చేయించేది నేనే కాదే, మళ్ళీ నన్ను నమ్ముతలేవు, ఏ చెప్తలేవేమరా చెప్పు.
అవునవును మా తాతనే మా అందరికి గ్యాంగ్ లీడరు.
సరే సరే పెద్ద మనిషి, ఇక్కడ జరిగే విషయాలు ఎక్కడ ఎవరికి చెప్పొద్దు.
చిచ్చి అవ్వతోడు సార్, నేను గట్ల చెప్తానానే ఇక్కడ మనకు రూపాయి వచ్చేది నేను అస్సలే చెప్పను. మీరు ఆడుకోరి ఆడుకోరి మంచిగా ఆడుకోరిగో, మీకేమైనా కావాలంటే రాములు తాత అని పిలువురి కచ్చ ఆలిపోతా.
ఏ లేదు లేదు, మా తాతని గ్యాంగ్ లీడర్ అనే విలువలు
పిలువురి. అది మాది కూడా ఏమంటారా అట్లా పెట్టుకున్నాం మేము.
అంతే.
ఇక మీరు ఆడుకోర్రి, దా మీరు ఆడుకోర్రి ఆడుకోర్రి. ఏ గ్యాంగ్ లీడర్ ఇట్రా ఇట్రా.
ఏ గ్యాంగ్ లీడర్,
నేను చెప్పలేదా సార్ మన వెహికల్స్ రావని? నా కొడుకులు ఈ ప్లేస్ ఎంచుకున్నారు, అందుకనే మనం బండి మీద పోదాం అన్నా సార్.
మరి ఒక బండి ఒక ఒక్కడు కూడా ఒప్పుతలేడుగా ఇటు.
ఏ నా కొడుకులు ఇటే ఉంటారు సార్, వాళ్ళు ఇటే ఇటే ఆడతారు సార్ వాళ్ళు.
పోనీ చూద్దాం. ఏదా నువ్వు చెప్పినట్టు ఒక బండి లేదు, ఒక మనిషి కూడా కనబడతలేడుగా.
సార్, ఈ పొక్కలున్న ఎలుకలను మనం లాగాలంటే పొగ పెట్టాలి సార్. పొగ పెట్టాలంటే ఆ పొగ నా దగ్గర ఉన్నది సార్. మరి డొంకి మరి రేపు డొంకి మరి తెచ్చిపెట్టు.
అరే ఇదేదో గద్ద లెక్కున్నదిరా, ఏంటిది కావచ్చు?
ఓ ముసలోడా, అది డ్రోన్ కెమెరా. ఓ అన్న, పోలీసు
ఉరికి ఉరికి ఉరికిరారా ఉరికిరారా కొడుకులారా. ఇది కప్పుకోరా కప్పుకోరా. అరే అబ్బా అబ్బా అబ్బా.
వచ్చిందే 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 ఓ తాత వచ్చిందే.
రాజు, ఈ బండ్లన్నీ కొడుకులే ఉన్నట్టున్నాయిగా. ఈ బండ్ల మీద ఏమేం కేసులు ఉన్నాయో మొత్తం రికార్డ్ చేసి పెట్టేసాయి. పెట్టమ్మా, ఎవరెక్కడ జాక్కున్నా కూడా వాళ్ళందరూ గుంజుకొచ్చి ఐదు నిమిషాలలో కూర్చోబెట్టాలి.
Sir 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 Venkat sir ఇక్కడ ఇక్కడ రండి రండి.
ఆగు, నడు నడు
సార్ వాళ్ళు దొరికినట్టున్నారు సార్, వాళ్ళు తీసుకొస్తారు.
నడు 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 ఎస్ఐ సార్ దగ్గర నడు నడు. సార్ లేదు మేడం లేదు, నడు. ఇటు నిల్చో, లైన్గా నిల్చోరు అందరు, నిల్చో.
నిలబడు.
ఏమ్మా వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా?
సార్ ఒక పిల్లగాడైతే తప్పించుకున్నాడు, ముసలాడు అయితే ఇక్కడ లేకుండా నతికిండు సార్.
వాళ్ళని కూడా పట్టుకురా పోరు.
ఓ రాములు తాత పోయి పోలీసు వాళ్ళని బతిలాడదాని రావే.
ఏ బతిలాడి తెడిచి పెడతారా, ఈ పంత మండ చంపుతారు, నేను రాను.
ఏ నువ్వు అత్త రాలేకపోతే లేదే, నేను పోయి పోలీసు వాళ్ళని అయితే బతిలాడతా మరి.
అవ్వా నాకు భయం అవుతుందిరా, నువ్వు పోతే పో.
వాళ్ళు ఎక్కడనే కష్టం.
మేడం మేడం ఓ ముసలి ముసలి ఉరుకుతాడు మేడం మేడం మేడం
ఎవరికో ఉరుకుతాను.
వద్దు మేడం, దండం పెడతా మేడం.
నడు నడు, మా ఎస్ఐ సార్ దగ్గర బా.
నా తప్పేం లేదు మేడం, నా తప్పు అసలే లేదు మేడం.
నడు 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 నడు.
మేడం నేను పాకాట ఆడేందుకు పైసలాట ఆడేందుకు రాలే మేడం. దండం పెడతా మేడం. మేడం నేను గొర్రె కాసుకుందానికి వచ్చిన మేడం, దండం పెడతా.
గొర్రెలా ఏ ఏ ముసలాడా నీ గొర్రెలు మా సార్ దగ్గర చూపించుడా.
అది మేడం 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 దండం పెడతా మేడం, దండం పెడతా మేడం.
నడు నువ్వు నడు నడు నడు
బాబా మేడం మేడం నా ఇజ్జత్ తీయకుర్రి మేడం, పుణ్యం ఉంటుంది మేడం.
నడు నువ్వు నడు నువ్వు నడు.
మేడం మేడం ఒక్క ముచ్చట చెప్తాను మేడం, కావాలంటే ఒక ఐదు వందల రూపాయలు ఇస్తాను మేడం మీకు.
ఏంటిది
అబ్బా కొడుకు దౌడల దగ్గర కాయనేరా మేడం. మేడం పుణ్యం ఉంటుంది మేడం, నా ముసలిదాన్ని చెప్తే నా ఇజ్జత్ పోతుంది మేడం, ప్లీజ్ మేడం.
అంత గిరంకాల్లో అయితే గీ కథ నువ్వు ముందర వేసుకున్నావు ముసలాడా. నడు నువ్వు నడు ముసలాడా నడు
అబ్బా కోలా దొరికిండే వీడు. రా మా ఎస్ఎస్ఆర్ దగ్గర రా, నీ సంగతి ఏదైతే దా.
నడు నువ్వు నడు
మేమేం చేయలేదు,
అబ్బో వయసు లెక్క ఉరుకుతాడు వీడు, మొగోడు లెక్క బాగా
నడు నడు
మాకు ఏది తెలియదు సారు,
ఉరుకుతాడు.
నడు.
ప్రామిస్ మాకు ఏది తెలియదు అవ్వ తోడు.
సార్ ఈ ముసలాడు రమ్మంటే రాకుండా నాకే లంచ్ అవుతామని చూస్తాడు సార్.
ఆహా అట్లనా? లైన్లో నిలబెట్టి, లైన్లో నిలుస్తా. ఎవరు రా మీ దాంట్లో సూత్రధారి ఎవరు, గ్యాంగ్ లీడర్ ఎవడు?
ఏ చెప్పండి,
ఏయ్
ఈ కొడుకులు నా పేరు చెప్తారా ఏంది?
తలకాయలు కిందకెత్తాలు.
చెప్పారు, ఎవడు ముఖ్య సూత్రధారి ఎవడు? నువ్వు ఇట్రారా.
Sir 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 sir
ఎవరు రా మీ దాంట్లో గ్యాంగ్ లీడర్ ఎవడు?
ఇంకా సార్ ఏ జరుగురే జరుగురే ముసలాడు సార్.
ఎవడు ఈ ముసలోడేనా?
సార్ సార్ వాడే సార్.
ఇట్రా ముసలోని ఇటు పట్టుకురా.
పట్టుకరండి ముసలి, పట్టుకరండి.
రా
ఏరా ముసలోడా, కింద అరవై ఏళ్ళు పట్టుకొని ఇదేం అలవాటు నీకు ఈ పోరగాళ్ళతోటి?
ఏ ఆగా పెద్దమ్మ, ఈ ముసలోడిని మేము ఏం అనలేం కానీ నువ్వే కొంచెం మర్యాద ఏమంటారు అరుసుకో.
అబ్బా సార్ సార్ వద్దు సార్, మీకు దండం పెడతా సార్. ఏమన్నా అరుచుకోవాలనుకుంటే మీరే అరుచుకోరు కానీ ఈ ఆడి కానిస్టేబుల్ తోటి ఏమనుకుర్రు సార్, మీకు దండం.
ఏంద్రా ముసలాడా, ఆడోళ్ళంటే అంత చులకనగా ఉందా నీకు?
ఆడోళ్ళు అంటే అలసు కాదు మేడం, ఆడోళ్ళు కొట్టే దెబ్బలు అంటే భయం సారు.
అట్లనా? అది ఎట్లనా ముసలాడా?
ఎట్లా అంటే అప్పుడప్పుడు నా ముసలిది నన్ను బగ్గ కొడతా అంటే సార్, ఆ దెబ్బలు ఆ దెబ్బల పవర్ ఏందో నాకు తెలుసు.
ఏయ్ నవ్వత్తా నమ్మిక.
అది కంటికి కనపడకుంటే ఎక్కడ పడితే అక్కడనే ఆయపట్ల ఆయపట్ల గుద్దుతాంటే సార్, గందుకే గట్ల అన్నం మేడం దండం పెడతా.
వెంకట అందరినీ కూర్చుండబెట్టి పెట్టమ్మా, కూర్చోబెట్టి.
కూర్చోడు కూర్చో.
అబ్బా బుత్తవలుగా తాగితే ఏదో ఏర్పడుతుంది ఎదురా అటు జరగ.
అరే ఏంద్రా మీ పరిష్కాలు ఎన్ని రోజుల బట్టి నడుతుందిరా ఈ కథ? ఒక్కొక్కడు కరెక్ట్ చెప్పుర్రి, లేకుంటే ఒళ్ళంతా మండబ చంపుతా.
ఏం సార్ ఏమనుకుంటారు మీరు? అసలు మా రాములు తాత గురించి తెలుసా మీకు?
అరే ఇప్పుడు నా గురించి ఎందుకురా, నా గురించి అడిగి చెప్తాను సార్, అడిగిన దానికి సమాధానం చెప్పురా అంటాను.
సార్ ముచ్చటంతా ముసలాన్ దగ్గరనే సార్, ముసలాన్ని గట్టిగా అరుచుకుంటే ముచ్చటంతా బయట పడుతుంది
అరే నా దగ్గరే ఉన్నది సారు, నా దగ్గరే ఉన్నది మేడం, ఈ దండం పెడతా. ఇగో వీడే వీడే చేసింది సారు. పదికి ఇరవై రూపాయలు వస్తానే రావే తాత అంటే వీని వెనక మర్ర వచ్చినా లేకుంటే నేను తోటకు నీళ్ళు కట్టుకుంటూ సారు, దండం పెడతా.
చిచి ఎంత గలీజ్గా నీరా ముసలోడా, పైసలాట నీకేమందామని ఆడుతాను వరకు పోరగాళ్ళతోటి సిగ్గు అనిపిస్తలేదురా?
ఓ మీకు అట్లా అర్థమైందా సారు? గట్ల కాదు సార్ నేను చెప్పేది.
ఏ కూర్చోరా ముసలోడా. పెంటమ్మా వీళ్ళని కొంచెం మంచిగా అరుచుకో, వీళ్ళందరినీ తీసుకుని పోరు. ఏ ముసలోడా నువ్వెక్కడ నువ్వు కూకో, నువ్వు వెళ్ళు. రాజు వాళ్ళని తీసుకొని రా.
మేడం సార్ రమ్మంటాను, పట్టుకరా ఇటు.
మంచిగానే రా బాబు. మీ అడ్డాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మీ కథలేంది మొత్తం ముసలోడు చెప్పింది నాకు. మీ అంతటా మీరు ఒప్పుకొని ఏం కథలు పడకుండా చెప్పిర్రు అనుకో కేసులు ఉండయి, లేదనుకో కేసుల పాలవుతారు, మీడియాను పిలిపించి మీ ఇజ్జత్ అంతా తీస్తా.
సార్ వీళ్ళందరికీ హెడ్ అయితే నేనే సార్. అడ్డాలు ఎక్కడెక్కడున్నాయి ఏందనేది నేను మాపటిగలకు మెసేజ్ చేస్తా సార్, పొద్దుటి గలకు వీళ్ళు వస్తారు సార్.
ఏ నీ సంగతి ఏంద్రా?
సార్ వీళ్ళందరికీ సప్లయర్ని నేనే సార్. మందు కావాలంటే మందు, సిగరెట్లు కావాలంటే సిగరెట్లు, బువ్వ కావాలంటే బువ్వ. వందకు రెండు వందలు ఇస్తారు సార్ నాకు, రెండు వందలకు నాలుగు వందలు ఇస్తారు సార్.
చేతులు కట్టుకో సార్.
సార్ ఈ బండ్లు కూడా పెట్టుకొని వాళ్ళకు ఫైనాన్స్ ఇస్తా సార్.
ఏమరా మీకు ఏమైనా సిగ్గుశరాలు ఉన్నాయరా? ఎక్కడ పడితే అక్కడ అడ్డాలేంద్రా? తాగి సీసాలన్నీ పొలాలలో ఎత్తే రైతుల గాయాలయ్యి పంటలు పండించి నలుగురికి సేవ చేసేటోళ్ళు వాళ్ళు, సిగ్గు అనిపిస్తలేదురా మీకు? అయినా మీ ఆరోగ్యాలు ఎట్లుంటానాయరా? ఖరాబ్ అయితే లేవురా? పిల్లం పిల్లలు ఆగమైతే లేర్రా? అమ్మ ఫోన్లు తీసుకున్నారా వీళ్ళ? వెంకట వీళ్ళ సంతకాలు తీసుకొని పంపి. అరే మీరు రేపు పొద్దుగాల వచ్చి ఫోన్లు తీసుకోవాలి స్టేషన్లో.
ఓకే సార్. ఏయ్ ఇట్లా రే, సంతకాలు పెట్టిపోతున్నా రే. నడు ఇట్లా సార్, సంతకాలు పెట్టరు.
సార్ తెలుగులో పెట్టాను, ఇంగ్లీష్లో పెట్టాను సార్?
ఎట్లా పెడతారా నువ్వు? ఓకే.
రే ముసలాడా, రైట్ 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 రా రా ముసలాడు రా.
ఏందిరా ఏంది అసలు నన్ను ఎందుకు వచ్చిండ్రా ఈ గాడిద కొడుకులు?
మా గురించి అంత ఎస్ఐ సార్ చెప్పినాడు కదా నువ్వే మరి మొత్తం.
ఓ అవ్వతో నేనేం చెప్పలేదురా, నేనేం చెప్పిండ్రా
మరి గంతసేపు ఏం మాట్లాడినావు ఎస్ఐ సార్తోని?
సార్ తోట? నేను ఏం మాట్లాడిందంటే,
ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సింది పోయి నువ్వే వాళ్ళతో కూకొని పైసలు ఆడుతా అంటే వాళ్ళకి ఎవలా బుద్ధి చెప్పేది? ఏమన్నా సిగ్గున్నాదా నీకు?
అయ్యో సారు నేను వాళ్ళతో కూర్చొని పైసలు అట ఆడలే సారు. అగో ఆ గీతలు అంగి ఉన్నాడు చూసినావా, ఎంటికలోడు చిప్పి ఎంటికలోడు, అగో వాడే నేను తోటలా నీళ్ళు కట్టుకుంటా అంటే ఇక దాయ తాత ఆడ వంద పెడితే రెండు వందలు వస్తాను, రెండు వందలు పెడితే మూడు వందలు వస్తాను అని పిలుచుకొచ్చిండు సారు. నాకు అన్యం తెలియదు పుణ్యం తెలియదు సారు, అంతా వాడే చేసిండు.
సిగ్గుందానే వాడికి? పోరానికి నువ్వు అట్లా కాదురా, కష్టపడి బతకాలరా అని చెప్పాల్సింది పోయి వాడు వెళ్తే పోతావా? సిగ్గు అనిపిత్తలే?
తప్పని సార్, ఇంకోసారిగా ఇటువంటి కథలకు రాను, ఇటువంటి వాడి జోలికి పోను సారు.
సరే సరే, ఈ ఒక్కసారికి పెద్ద మనిషి అని వదిలిపెడతానా, నువ్వు వెళ్ళు. రాజు వాళ్ళని తీసుకొని రా.
అరే గట్ల నానే తాత, నువ్వు మా గురించి చెప్పినా నేను దమ్మడి దిమ్మడి చంపిలే వాళ్ళు.
ఏ నేనేం చెప్పినా మీ గురించి?
ఇక దా మరి నేనైతే పోతాను దా ఇక.
ఏతుల పోయి పీతల పడద్దు, లేని తంటాలకు పోయి తన్నులు తినద్దు అని దీన్ని బట్టి అర్థమైంది నాయనా.